హలో అందరికీ, ఇంట్లో ఉన్న వాటితోనే doormatని ఎలా చేయాలి అన్నది ఈ వీడియోలో నేనైతే మీకు చెప్తానండి. సో ముందుగా మన ఇంట్లో బియ్యం సంచులు కానీ సరుకులు తెచ్చిన సంచులు కానీ ఉండే ఉంటాయి కదా. సో ఆ సంచిని అయితే నేను తీసుకున్నాను అనమాట. మనకి రౌండ్ షేప్లో రావాలి అంటే ఒక బకెట్ మూత కానీ లేకుంటే రౌండ్గా ప్లేట్ పెద్దది, సో ఏది ఉంటే అది తీసుకొని దాని కొలత ప్రకారం అయితే కట్ చేసుకోవాలన్నమాట. నేనైతే ఒక మూతను పెట్టుకొని రౌండ్గా షేప్ వచ్చేటట్టు కట్ చేసుకున్నానండి. దాని మీద డ్రాయింగ్ అయితే ఎంత బాగుంది కదా, పెయింటింగ్ సూపర్ అనిపించింది. సో అదేవిధంగా మన ఆ కట్ చేసుకున్న దాని చుట్టూ కుట్టుకోవడానికి మెత్తటి పీస్ని అయితే నేను తీసుకున్నాను. నైట్ ప్యాంట్ ఎప్పటి నుంచో వేస్ట్గా ఉందన్నమాట. సో నేను కట్ చేసుకొని దానికి చుట్టూ అయితే ఇట్లా డిజైన్ చేసేసుకున్నానండి. ఇంకా ఇంకొక విషయం ఏంటంటే బెడ్ కవర్స్ చాలా మెత్తగా అయిపోయాయి అన్నమాట. సో దాన్ని నేను ఏం చేశానంటే చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకొని ఇలా అయితే నేను స్టిచ్ చేసుకున్నాను అనమాట. సో ఓవరాల్ లుక్ మీకు చూపిస్తానండి, చాలా సూపర్గా అయితే వచ్చిందనమాట. లుక్ అయితే చాలా ఫస్ట్లో మీరు చూసారు కదా, చాలా బాగా అనిపించింది. చూస్తున్నారు కదా, ఓవరాల్ లుక్ అయితే ఇదనమాట. నేను ఒక్కొక్క లేయరు, ఇవి టూ బెడ్షీట్స్ అనమాట. రెండింటిని నేను ఒక లేయర్ అలా ఒక లేయర్ ఇలా వేసి చేసుకున్నాను. సో నా కోడలైతే నేను ఒకసారి నిలబడి చూస్తాను అత్త అంటుందన్నమాట. ఓవరాల్గా లుక్ ఎలా అనిపించిందో చెప్పండి. సో మీకు ఈ వీడియో నచ్చినట్టయితే ప్లీజ్ షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయడం మర్చిపోకండి.